ఏమున్నది నిన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రారు, కేసీఆర్ ఎందుకు వస్తారంటే కేసీఆర్ వచ్చినాక ఒక్కొక్కడు నక్కేడుపులు కుక్కలు గక మూల మూలలో దాచుకున్నట్టు ఒక్కొక్కడు అసెంబ్లీలో అట్లా దాచుకున్నారు. టైగర్ వచ్చింది, మొత్తం అన్ని ఎట్లా తెలుసా అన్నట్టు ఉన్నాయి, ఒక్కొక్కటి నక్కి నక్కి ఊకున్నాయి. ఏ కేసీఆర్ రావాలి కేసీఆర్ రావాలి అని చెప్పారు నిన్న బడ్జెట్కు. సింహం సింగిల్గా బయలుదేరింది. ఉచ్చ ఉచ్చ పోసుకున్నారు. నేను తెలంగాణ భాషలో చెప్తున్నా, మామూలుగా కాదు. ఒక్కొక్కటి పాయింట్లు ఆ దోతులు అన్ని తడిసినాయి నిన్న అసెంబ్లీలో. ఎందుకురా పిచ్చి కూతలు కూస్తారు? ఆయన లేనప్పుడేమో ఒకటే నింద, ఆయన వచ్చినాక ఎక్కడ కూడా అక్కడ మలుసుకొని కూకున్నాడు. కుయ్యం అంటే పాపం, గిట్లా కుయ్యం అంటే పాపం నిన్న అసెంబ్లీలో. కేసీఆర్ అంటే ఏమనుకున్నారా? అది AK-47 కంటే అనుబాంబు కంటే మించిన ఒక వ్యూహం అది. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన యోధుడు, ఈ రాష్ట్రాన్ని 10 సంవత్సరాల పాటు పరిపాలించిండు. చిన్న చితక మిస్టేక్ల వల్ల, కొందరి కుట్రపూరిత చర్య వల్ల 1% పైనే ఓట్లతో ఓడిపోయింది తప్ప పెద్ద ఓడిపోలే. కేసీఆర్ ఓట్ల పరంగా ఓడిపోవచ్చు కానీ తెలంగాణ ప్రజల మనసుల పట్ల ఎప్పుడూ ఓడిపోలే. వాళ్ళ ప్రేమల పట్ల వాళ్ళతో వాళ్ళకు ఒక పెను వేసుకున్న బంధం అది. ఇక కేసీఆర్ రాకముందుకేమో కేసీఆర్ కేసీఆర్ రావాలి రావాలి అని ధర్నా చేసినట్టు చేసిళ్ళు. కేసీఆర్ వచ్చినాక ఇక ఇట్లా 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 దాచుకుంటూ పోతాను. ఇక ఒక్కొక్కడు ఒక్కొక్కడు ఇక మేనిఫెస్టో పెట్టుకునే పోతాను అలా ముఖాలు చూపెట్టలేక. ఇక ఇళ్ళకెళ్ళి అలా వేలు చూడురి వాళ్ళ ఎక్కడో అసెంబ్లీలో నిన్న చదివే కథ అండి. బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిచిన మెంబర్ ఆఫ్ ఎవరు అసెంబ్లీ సభ్యులు వీళ్ళందరూ ఎక్కడ కూకున్నారు తెలుసా? ఇటు పక్కన కాంగ్రెస్ కూకున్నది, ఇటు పక్కన బీఆర్ఎస్ కూకున్నది. వాళ్ళు వెనకెక్కడో కూకున్నారు. పోచారం శ్రీనివాసరెడ్డి పరిస్థితి చూడాలి. నాకైతే ఒక ఏడుపు రాలే, ఏం కట్టం వచ్చింది బిడ్డ, నిన్ను మంచిగా రైతు పుత్రుడు అని రైతులైతే రకరకాల పేరు పెట్టి పోయిడే, ఇవాళ నువ్వు పోయి అసెంబ్లీలో మూలకు పైన కూకుంటివి. ఇజ్జత్ పోయే కథ. అదే ఇటు కూకుంటే మంచిగా ముంగటి సీట్ల కూకుందిగా ముంగటి వరుసల. ఈ బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిచిన వాళ్ళందరూ పోయి అక్కడెక్కడనో వెనకకు మూల కూకున్నారండి. ఒక్కడికి అసలు ఉలుకు లేదు పలుకు లేదు, అసలు వాళ్ళకి మాట్లాడే అర్హత లేదు. అసలు వాళ్ళది ఎట్లున్నదంటే నాకు తెలిసి ఇక బతకలేక సావలేక లోపట ఎట్లున్నదంటే వాళ్ళ కథ అంటే ఓ ఎమ్మెల్యే సాబ్ చెప్తాను, అన్న నువ్వు ఏమనుకోకంటే రేపు పొద్దుగాల మార్నింగ్ న్యూస్లో నేను చెప్పినా అని చెప్పు, నా పేరైనా చెప్ప అవసరం అన్న. అయితే వద్దులే అన్న చెప్పన్నా నేను అన్న. మన బ్రేక్ టైం అయితే చూడు, అయినప్పుడు బాత్రూంలో పోయి చాయ్ ఇట్లా తాగినాక బాత్రూంలో పోయి ఇట్లా నీళ్ళు చల్లుకొని ఏడ్చుకొని వస్తాడట. ఏంద్రా ఈ గాసారం, ఇటు ముఖ్యమంత్రి దేక్తలేడు, అటు మాజీ ముఖ్యమంత్రి దేక్తలేడు, ఎవరు దేకపోయేసరికి నేను పోయి మూల గూకోబడితే గిదెక్కడి కథ అనుకుంటుండట ఆడ.
ముఖ్యమంత్రి కూడా దేక్తలేడా. వచ్చేటప్పుడు ఇంటికెళ్ళి కండువా వేసి రా రా రమ్మని అన్నట్టుగా తీసుకొచ్చిండు. తీసుకొచ్చినాక ముడిమీకెళ్ళంటే పోయి తాడి చెట్టు ఎక్కి. ఇప్పుడు పరిస్థితి ఏంది ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉంటే ఎంత గౌరవం ఉండుంటే, కష్టకాలంలో పార్టీ కోసం పనిచేస్తూ ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుండే. ఈరోజు ఈ పార్టీలకెళ్ళి వెళ్ళిపోతుంది. పోనీ ఆ పార్టీలో జాయిన్ అయ్యి అక్కడేమన్నా సుఖంగా ఉన్నావంటే అక్కడెక్కడో లాస్ట్ బెంచ్లో కూకుంటివి అసెంబ్లీలో. ఇయ్య ఎందుకు నీకు? సావుదాలకు వచ్చినాక ఎట్లున్నదంటే వాళ్ళ బతుకులు ఘోరంగా ఉన్నాయి. పార్టీ మారిన ప్రతి ఎమ్మెల్యే పరిస్థితి ఇదే. నేను మొన్ననే చెప్పిన ఒక ఆయననైతే బీఆర్ఎస్ పార్టీ నుండి వెళ్ళిపోయిండు, పెద్ద పదవే చేసిండు. ఆయన రంజిత్ అన్న చాలా పెద్ద తప్పు చేసిన, తప్పు భారీగా జరిపింది, ఇది నేను ఒప్పుకుంటా. కానీ మళ్ళీ వచ్చే ఉద్దేశం ఉన్నది, నన్ను రానియరని నాకు తెలుసు, ఇలా ఉండలేకపోతున్నా, వీళ్ళు ఎట్లున్నదంటే పెనం మీద కూకున్నట్టున్నాయి అన్న, నాకు కింద మొత్తం కాలుతుంది అంటాడు. ఏదో అనుకొని ఏదో ఏదో అనుకుంటే ఏదో జరిగింది అంటాను చూడు, గట్ల అయిపోయిందట అల్లున్నాయనే. ఇక వెనక కూకున్న ఆయన ఏమంటాడంటే ఆ మూల కూకున్న ఆయనే ఆడ ఊకొని ఇక ఇట్లా ఇట్లా తలకే కిందికి వేసుకొని ఎందుకు వచ్చిండ్రా ఈ కాంగ్రెస్ పార్టీకి అనుకుంటున్నట. ఇక కేసీఆర్ను చూడంగానే ఇట్లా పోయి పలకరియాలనిపించిందట ఆయనకు, వెనక బెంచ్లో కూకున్న ఆయనకు. చెప్పిన ప్రేమ ఆగదు అది. అది కేసీఆర్ను చూడంగానే ఎందుకు వచ్చిందంటే కేసీఆర్ ఆడ కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ రాష్ట్రానికి ఒక రక్షణ అది. నేను చెప్తున్నా కదా, ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఆయన ఒక రక్షణ కవచం. ఇట్లా చూడంగానే పోయి మాట్లాడదాం అనుకున్నాడట. ఆ పక్కనున్న ఎమ్మెల్యేతో నన్ను కేసీఆర్ వచ్చిండే కాదు పోయి కలిసేద్దాం అనుకుంటానా అని అనుకున్నా. ఇక రేవంత్ రెడ్డి పోరు తట్టుకోలేకపోతాండ, అటు విపక్షాల వాళ్ళ ముఖాల ఏది బీఆర్ఎస్ వాళ్ళని చూసినప్పుడు అల్లా బాధ అనిపిస్తుందట, ఇట్లా మనసు గుంజుతుందట. కానీ ఇక ఏం చేస్తాం, ఇలా కత్తి దరిద్రం పాడు. కానీ ఓలేమో ఒక ఆయననేమో ఒక్కొక్క రకంగా, ఇంకో ఆయన ఇంకొక రకంగా ఉన్నదట. సో మొత్తానికి అసెంబ్లీలో ఎపిసోడ్ అట్లున్నది. ఇక దాంతోపాటు ఇంకొక ఎపిసోడ్ అంటే దీంట్లో కేసీఆర్ రావాలని అందరూ కోరుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ ఏది బీఆర్ఎస్ పార్టీ నుండి వెళ్ళిపోయి వాళ్ళ ఎమ్మెల్యే పదవులు అంటే ఎమ్మెల్యే ఏది బీఫామ్లు ఇచ్చి గెలిచిన వాళ్ళు, అంటే ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు, దాంతోపాటు ఆ పార్టీకి సంబంధించిన అందరూ కేసీఆర్ రావాలి కేసీఆర్ రావాలి అన్నారు. కేసీఆర్ వచ్చిన తర్వాత ఒక్కడన్నా మాట్లాడిండా? కనీసం కేసీఆర్ వైపు ఇట్లా చూడడానికి కూడా సంకోచించి వాళ్ళ మేనిఫెస్టోనే ఇట్లా పెట్టుకోబడితే కేసీఆర్ కేసీఆర్ అని మొత్తుకుంచింది. కేసీఆర్ వచ్చిండు, మరి కేసీఆర్ వచ్చినాక మాట్లాడిర్రా? కేసీఆర్ ముఖం చూసిలా? కేసీఆర్ ఇట్లా చూసి ఇట్లా అన్నాడు మహేష్ బాబు సినిమా లెక్క కథం. ఇక ఒక్కొక్కడు ఇట్లా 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 అనుకుంటారు. ఇక గట్లుంటుంది. నేను చెప్తున్నా కదా, కల్వకుర్ల చంద్రశేఖరరావు భయ్ అది.